ఇది మా సంబ్రాల్లో పాడుకునే సీతం వారి పాట.
సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ, గువ్వ మువ్వ సవ్వాడల్లే నవ్వాలమ్మ.
ఆహా.
సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ, గువ్వ మువ్వ
గువ్వా మువ్వా సవ్వడల్లే నవ్వాలమ్మా. సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ.
సువ్వి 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 సువ్వాలమ్మ సీతాలమ్మ.
సువ్వి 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 సువ్వాలమ్మ సీతాలమ్మ.
అండాదండా ఉండాలని కోదండ రాముని నమ్ముకుంటే,
అండా దండా ఉండాలని కోదండ రాముని నమ్ముకుంటే,
గుండె లేని మనిషల్లే నిన్ను కొండా కోనల కుదిలేశాడా.
గుండె లేని మనుషుల్ని
గుండె లేని మనిషల్లే నిన్ను కొండా కోనల కుదిలేశాడా. అగ్గిలో నాదుకి పువ్వు మొగ్గాలగా తెలిన నువ్వు నెగ్గేవమ్మా ఒకనాడు, నింగి నేల నీ తోడు.
నెగ్గేవమ్మ ఒకనాడు, నింగి నేల నీ తోడు. సువ్వి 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 సువ్వి
సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ. చుట్టూ ఉన్న చెట్టు చేమ తోబుట్టువులింకా నీకమ్మ. చుట్టూ ఉన్న చెట్టు చేమ తోబుట్టువులింకా నీకమ్మ.
ఆగక పొంగే కన్నీళ్ళే నీ ఆకలి దప్పులు తీర్చేనమ్మా. ఆగక పొంగే కన్నీళ్ళే నీ ఆకలి దప్పులు తీర్చేనమ్మా. పట్టిన గ్రహణం విడిచి నీ బతుకున పున్నమి పండే గడియ వస్తుందమ్మా ఒకనాడు, చూస్తున్నాడు పైవాడు.
వస్తుందా ఆనాడు, చూస్తాడా ఆ పైవాడు.
సువ్వి సువ్వి సువ్వి.
ప్లీజ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మా వీడియో ఎవరైనా చూసినా కానీ మాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మేము కష్టపడి చాలా సాంగ్ చేస్తాం. మేడం అయితే చాలా కష్టపడి ఈరోజు ఎండలో బాబా అసలు చెప్పకుండా మెట్లు దిగి చేయడం ముసుకల్లో చాలా కష్టపడినారు. అట్టనే మా సార్ కూడా చాలా కష్టపడి చేస్తున్నాము. అట్టనే మాకు ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, మాకు ఫుల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేసి మా సాంగ్స్ ఎంత మీరు హైలైట్ చేస్తే ఇట్లాంటి సాంగ్స్ ఎన్నో చేయాలని అనుకుంటున్నాము. ఇప్పుడు నెక్స్ట్ సాంగ్
AP Vinod ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి.
గట్టిగా మాట్లాడు.
లడ్డు రవి.
AP Vinod channel కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు అందరూ హ్యాపీగా మాకు మంచి కామెంట్స్ పెడుతుంటే మేము ఇంకా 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 మంచిగా బాగా సాంగ్స్ చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీరందరూ చల్లగా ఉండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.